చపాతీ, రైస్, బిర్యానీలోకి సెట్ అయ్యే కర్రీ చూపించబోతున్నాను. రెస్టారెంట్ స్టైల్లో సూపర్ టేస్ట్లో ఉంటుందండి. ఏ కర్రీ అనుకుంటున్నారా? పూల్ మఖానా కర్రీ చాలా బాగుంటుంది. రెస్టారెంట్ స్టైల్లో ఏ విధంగా చేసుకోవచ్చు అనేది వీడియోలో చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే ఒక కప్పు పూల్ మఖానా, ఒక పెద్ద ఉల్లిపాయ, తర్వాత హోల్ గరం మసాలా కూడా ఎంత క్వాంటిటీ అనేది చెప్తానండి. కొత్తిమీర, కరివేపాకు, రెండు టమాటోలు, రెండు పచ్చిమిర్చి తీసుకోవాలి. ఫస్ట్ అయితే మిక్సీ జార్లో రెండు టమాటో మీడియం సైజ్ టమాటో ముక్కలు చేసుకొని వేసుకొని, దాచిన చెక్క, చిన్న దాచిన చెక్క, నాలుగు లవంగాలు, రెండు యాలకులు వేసుకొని ఒక ఆరేడు జీడిపప్పుల వరకు వేసుకోవాలండి. ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూన్ వరకు ధనియాలు వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పేస్ట్ అయితే మెత్తగా ఉండాలండి. అలా అయితే మనకి కర్రీ బాగా వస్తుందన్నమాట, మంచిగా జ్యూసీగా వస్తుంది. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని కొంచెం వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మనం ఒక కప్పు వరకు పూల్ మఖానా తీసుకున్నాం కదా, అది బాగా రోస్ట్ చేసుకోవాలండి. వన్ మినిట్ వరకు ఎక్కడ మొత్తం అంతా వేగేటట్టు కలుపుకోవాలి. ఎక్కడ మాడకుండా తీసుకోవాలండి. మాడితే టేస్ట్ పాడవుతుంది. అలా కలుపుతూ ఉండాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత వాటిని తీసేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని బిర్యానీ ఆకు ఒకటి వేసుకొని ఒక కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలు తీసుకున్నానండి. పెద్ద ఉల్లిపాయ ఒకటైతే సరిపోతుంది. బాగా రోస్ట్ అయ్యేలా వేపుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు మంచిగా వేగుతాయండి, ఎక్కడ మాడవు, అంతా ఈవెన్గా వేగుతాయి. తర్వాత వచ్చేసి రెండు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. వేసి బాగా కలుపుకోవాలి. కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా కోసి వేసుకున్నానండి. అలా అయితే తొందరగా ఫ్లేవర్ వస్తుంది, బాగుంటుంది కూడా. కరివేపాకు కూడా మనం కర్రీలో తినేస్తాము. అలా లీఫ్ కింద వేస్తే బయట పడేస్తాం కదండి, అలా కాకుండా నేను ఇలా ముక్కలుగా చేసి వేస్తాను. తర్వాత మనం తయారు చేసుకున్న పేస్ట్ ఉంది కదండి, టమాటో పే టమాటో పేస్ట్, అది కూడా వేసి బాగా కలుపుకోవాలి. మొత్తం ఎక్కడా అడుగు అంటకుండా కలుపుకోవాలండి. పేస్ట్ కదా తొందరగా అంటుకుపోతుంది, కింద ప్యాన్కి అంటుకోకుండా కలుపుకోవాలి. జీడిపప్పు వేయడం వల్ల మనకి ఎక్కువ గ్రేవీ వస్తుందండి, అందుకని జీడిపప్పు పలుకులు వేసాను. తర్వాత వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకటిన్నర స్పూన్ వరకు కారం వేసుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి. నాకు కారంలో మిస్ మిక్స్ అయి ఉంది పసుపు, అందుకని నేను వేయలేదు. ఇప్పుడే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. గ్రేవీ కింద అంటుకుపోతుందండి పెనానికి, అంటుకోకుండా కలుపుతూ ఉండాలి ఎప్పటికప్పుడు, లేదంటే మనం గ్రేవీ మిస్ అవుతుందన్నమాట. ప్యాన్కి అంటుకుపోతుంది, టేస్ట్ కూడా మారిపోతుంది. ఇప్పుడు మనకి పెరుగు ఉంటే పెరుగు వేసుకోవచ్చు, ఫ్రెష్ క్రీమ్ ఉంటే కనుక ఫ్రెష్ క్రీమ్ వేసుకోండి. ఫ్రెష్ క్రీమ్ వల్ల మనకి రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది, తింటూ ఉంటే ఆ స్మెల్ తెలుస్తుంది అనమాట మనకి. లేదు అనుకుంటే మనం పెరుగు బాగా కలిపి గడ్డల్లా లేకుండా కలిపి వేసుకోవచ్చు. అవి కూడా ఫ్రెష్ క్రీమ్ టైప్లోనూ ఉంటుంది మనకి టేస్ట్ అయితే. ఇలా ఆయిల్ తేలేంత వరకు బాగా వేయించుకోవాలండి. ఆయిల్ తేలిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే పూల్ మఖానా తీసుకున్నామో అదే కప్పుతో వన్ కప్పు వాటర్ వేసుకోవాలి. మనకి ఇంకా పలుచగా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు, కానీ ఇది కర్ పర్ఫెక్ట్గా వస్తుందండి. ఒక కప్పుకి ఒక కప్పు వేస్తే పర్ఫెక్ట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా పర్ఫెక్ట్గా ఉంటుంది. పూల్ మఖానా కూడా తొందరగా బాయిల్ అయిపోతుంది, అందుకని ఎక్కువ వాటర్ వేసినా అవి జ్యూసీగా అయిపోద్ది. కాబట్టి ఒక బౌల్ వరకు వాటర్ సరిపోతుంది. అవి వేసుకొని వేయించుకున్న పూల్ మఖానా ఉంది కదా, అది కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఈ గ్రేవీ అంతా అవి పీల్చుకుంటుందండి. మొత్తం అంతా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. వాసన పోకుండా ఎప్పటికప్పుడు మూత పెట్టుకుంటూ ఉండాలండి. ఆ జ్యూస్ అంతా అవి పీల్చుకోవాలి. మఖానా చిన్నగా అయిపోతాయండి లాస్ట్కి. లాస్ట్లో కొంచెం బాగా నలగొట్టుకొని కసూరి మేతి వేసుకోవాలండి. ఆ కసూరి మేతి వేయడం వల్ల మనకి రెస్టారెంట్ స్టైల్లో ఫ్లేవర్ వస్తుంది, చాలా బాగుంటుంది కూడా టేస్ట్ అయితే. మూత పెట్టుకుంటూ ఎప్పటికప్పుడు కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే కింద గ్రేవీ మొత్తం అడుగు పట్టేస్తుంది కూర దగ్గరికి అయ్యే కొద్దీ. లాస్ట్లో దింపే ముందు కొంచెం కొత్తిమీర వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. కొత్తిమీర వేయడం వల్ల ఆ ఫ్లేవర్కి కర్రీ టేస్ట్ మొత్తం మారిపోతుంది, చాలా బాగుంటుంది. ఇలాంటి గ్రేవీ కర్రీస్ అన్నిటికీ కొత్తిమీర ఇంపార్టెంట్ అనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి వండితే కనుక మీరు రెస్టారెంట్లో కూడా అసలు తినరు, అంత బాగా సెట్ అవుతుంది. టమాటో కూడా వేయడం వల్ల చాలా జ్యూసీగా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.